పూర్ణం కరిజలు ఎప్పుడైనా విన్నారా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
భక్షాల పూర్ణంతో కర్జలు చేసుకుందాము. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి, చాలా బాగుంటాయి. పదండి చేసుకుందాం. ముందుగా ఒక బేసన్ తీసుకొని ఒక బౌల్ గోధుమ పిండి తీసుకొని బేసన్లో పోసుకోవాలి. టేస్ట్ కోసము కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా సాల్ట్ వేస్తే చాలా మంచిగా ఉంటుంది. మైదా కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇప్పుడు వాటర్ పోసుకొని పిండి మంచిగా కలుపుకోవాలి, చపాతీ పిండిలా కలుపుకోవాలి. చేతి కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని పిండి ముద్దకు రుద్దుకొని బాగా మర్దం చేసుకోవాలి. ఇట్లా మంచిగా మెత్తగా కలిపి ఒక గిన్నె బోర్లించుకొని ఒక అరగంట పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 3-4 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. హోమ్ మేడ్ నెయ్యి అండి ఇది. నెయ్యి కొద్దిగా కాగానే ఇది మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి ఒక బౌల్ నిండా కొబ్బరి పొడి తీసుకొని కాగిన నెయ్యిలో వేసుకొని సన్న ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. కొబ్బరి పొడి, భక్షాల పూర్ణము, కొద్దిగా కోవా వేసి చేసే కర్జలు చాలా బాగుంటాయండి. కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తా, చాలా అంటే చాలా బాగుంటాయి. సన్న ఫ్లేమ్ మీద మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిపోయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నా. వేయించి పెట్టుకున్న కొబ్బరిను ఒక బేసన్లో వేసుకోవాలి. ఇది భక్షాలు చేసుకునే పూర్ణం ముద్ద అండి. శనగపప్పు ఉడికిచ్చి బెల్లం పాకం బట్టి ఇలాచీ పౌడర్ వేసి చేసుకున్న పూర్ణం ముద్ద. ఈ భక్షాల ముద్దలో సగం తీసుకుంటున్నానండి, సగం పక్కకు పెడుతున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు శనగపప్పు ఉడికించిన ముద్ద అండి అది. ఇది కొంచెం బెల్లం కలిపిన పచ్చికోవా అండి. అది కొంచెం గట్టిగా అయింది, దాన్ని మిక్సీలో వేసి పట్టి పూర్ణం ముద్దలో వేసి అంతా బాగా ఒకసారి కలిపేసి కొద్దిగా ఇలాచీ పౌడర్, ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నా. ఇలాచీ పౌడర్ అంతా పప్పు ముద్ద కొట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ ఒకదానికొకటి మంచి కలిసేట్టు కలుపుకోవాలి. కొద్దిగా చేతులకు నెయ్యి రాసుకొని పూర్ణాన్ని కలుపుకుంటే చేతులకు అంటుకోకుండా ఉంటుంది పూర్ణము. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో కర్జలలో పెట్టడానికి పూర్ణాన్ని మనకు నచ్చిన సైజులో ముద్దలుగా చేసుకోవాలండి. పెద్దగా ఇష్టం పెద్దగా, చిన్నగా ఇష్టం చిన్నగా, నేనైతే పెద్దగా చేస్తున్నా. చూడండి, ఇన్ని ముద్దలైనాయి. ఇప్పుడు ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకొని మనం తడిపెట్టుకున్న గోధుమ పిండి ముద్దను చిన్న చిన్న ముద్దలుగా కర్జలకు సరిపడే ముద్దలుగా చేసుకోవాలి. ఒక ముద్దను తీసుకొని ప్లాట్ఫామ్ మీద పెట్టుకొని కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చపాతీల కర్రతో పూరీ సైజు లాటించుకోవాలి.
ఇది కర్జలు చేసేదండి. దీంతో కర్జలు చేసుకుంటాను నేను ఎప్పుడైనా కూడా. కర్జలు చేసుకునే ఇన్స్ట్రుమెంట్కి ముందు కొంచెం నెయ్యి రాసుకోవాలి. దీంట్లో మనం లాటించుకున్న పూరీని కర్జల ప్రెషర్లో పెట్టుకొని ఇప్పుడు మనము చేసి పెట్టుకున్న పూర్ణం ముద్దను
కర్జల మిషన్లో పెట్టి సగం పూరీలో పూర్ణం ముద్దను పెట్టి మిగతా సగం పూరీని దానిపైన కవర్ చేసి చేతులతో ప్రెస్ చేసుకొని మూత పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసి మిగిలిన ఎక్కువ పిండి అంతా తీసేసి ఓపెన్ చేస్తే కరిజ ఈ విధంగా వస్తుంది చూడండి.
ఒక చాట తీసుకొని చేసుకున్న కర్జలన్నీ చాటలో పెట్టుకోవాలి. ఒక్కొక్కటి చేసుకున్నట్టుగా చాటలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకోటి కూడా చేసి చూపిస్తా. ఒక చిన్న పిండి ముద్ద తీసుకొని పూరీలాగా చేసుకోవాలి. ఈ చేసుకున్న పూరీని కర్జలు చేసేదానికి కొంచెం నెయ్యి రాసి దాంట్లో పెట్టేసుకోవాలి పూరీని. పూర్ణం ముద్దను కొద్దిగా పొడుగ్గా వెడల్పుగా చేసుకొని పూరీలో పెట్టుకొని పూరీని రెండో వైపు నుంచి క్లోజ్ చేసుకొని మూత పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేసి బయటకు వచ్చిన పిండి అంతా తీసేసి ఓపెన్ చేస్తే కర్జ రెడీ అవుతుందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది కర్జ. తీసి చాటలో పెట్టుకోవాలి. ఇంకా అన్నీ ఇదే విధంగా చేస్తున్నానండి. భలే టేస్ట్ ఉంటాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్టుగా. బహుశా చాలామంది తెలిసే ఉంటే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇంకా అన్నీ చేసేసిన అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో సరిపడా నూనె పోసుకున్నాను. ఇప్పుడు నూనె కాగింది, కర్జలను వేస్తున్నాను. ఒక్కొక్కటి 3 కర్జలను వేసిన. ఒకవైపు వేగినాయి, రెండో వైపు టర్న్ చేసుకుంటున్నా. కొంచెం స్లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి, మరీ హై పెట్టకూడదు. లో టు మీడియం పెట్టుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి. నిదానంగా కాలిస్తే క్రిస్పీగా అవుతాయి, లేకుంటే మెత్త మెత్తగా ఉంటాయి. ఇంకా వేగిపోయినాయి, తీసేస్తున్నా. జల్లిగంటతో తీసి జాలీలో వేసిన ఇంకా మొత్తం ఆయిల్ అంతా డ్రైన్ అయిపోతుంది, అసలు ఆయిల్ అస్సలు పట్టదు. రెండో వాయి కూడా వేస్తున్నా. సిమ్లో మీడియంలో మంట సరి చేసుకుంటూ కాల్చుకోవాలి నిదానంగా. ఒకవైపు వేగినాయి, రెండో వైపు టర్న్ చేసుకుంటున్నా. ఇవి ఇంత టర్న్ చేసినా మళ్ళీ బోర్ల పడుతూనే ఉంటాయండి, కేర్ఫుల్గా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఈ వాయి కూడా వేగిపోయింది, తీసేసి స్ట్రైనర్లో పెట్టుకుంటున్నా. ఆయిల్ అంతా ఒడిచిపోతుంది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇది లాస్ట్ వాయి అండి, 10 అయినాయి, ఇవి కూడా అయిపోయినాయి, తీసేస్తున్నా.
చూడండి, ఇన్ని అయినాయి, 10 అయినాయి. శ్రీరామనవమికి భక్షాలకని చేసిన పిండి పప్పు ముద్ద మిగిలితే దాంతో చేస్తున్నాండి. కొన్ని అయినాయి అందుకోసమే. అయినా మేమిద్దరమే కాబట్టి మాకు అవే ఎక్కువ. ఇవి నిలువ ఉంటాయండి, ఎందుకంటే పప్పును పాకం పట్టిన కదా, 5-6 రోజులైనా కూడా నిలువ ఉంటాయి. ఒకటి విరగొట్టి చూపిస్తున్నా చూడండి, లోపలంతా పప్పు కనిపించి చాలా టేస్ట్గా ఉంటుందండి తింటుంటే. మధ్యన కోవా, కొబ్బెర, శనగపప్పు, బెల్లము చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలాయచి మనం వేసిన ఇలాయచీ పౌడర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు తిని చూపిస్తాను. చాలా బాగున్నాయండి. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి చేసుకొని చూడండి, మీకే తెలుస్తుంది. సాఫ్ట్గా నోట్లో వేసుకుంటేనే కరిగిపోతున్నాయి. లోపల పెట్టిన స్టఫ్ అంతా చాలా బాగుంది. పైన గోధుమ పిండితో చేసినాం కాబట్టి హెల్దీ, చాలా బాగుంది.
చాలా టేస్ట్ ఉంటాయండి. మనం కొబ్బరి వేసినాం కదా, కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది, శనగపప్పు, బెల్లము, ఇలాచీ వేసిన ఫ్లేవరు, ఇలాచీ కొంచెం ఎక్కువ వేసినాం కదా, ఇలాచీ ఫ్లేవరు, ఇవన్నీ తెలిసి చాలా అంటే చాలా బాగున్నాయి.
ఆయిల్ కూడా అసలు ఏమంటలేదు చేతికి, కొంచెం కూడా ఆయిల్ అంటలేదు. ఎట్లొచ్చినాయండి పూర్ణం కరిజలు, నచ్చినాయా మీకు? లోపల పూర్ణం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.